మినీముంబయిగా పేరుగాంచిన కడప జిల్లా ప్రొద్దుటూరులో నిత్యం కోట్లాది రూపాయల ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. కోట్లకు పడగలెత్తిన వడ్డీ వ్యాపారులు, ఫైనాన్స్ సంస్థలు ఉన్నాయి. కేవలం నమ్మకం ఆధారంగానే డబ్బులు చేతులు మారుతుంటాయి. వడ్డీకి డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వకుంటే ఇచ్చే ట్రీట్మెంట్ సైతం అదే స్థాయిలో ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా వడ్డీకి డబ్బులిచ్చిన వ్యాపారే హత్యకు గురయ్యాడు. వ్యాపారానికి అప్పుగా డబ్బులిచ్చిన పాపానికి ప్రాణాలు కోల్పోయాడు.
కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన కొండా వేణుగోపాల్ రెడ్డి 30 ఏళ్లుగా వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు. పట్టణంలోనే గాక చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన కోట్లాది రూపాయలు వ్యాపారులకు డబ్బులు వడ్డీకి ఇస్తుంటారు. ప్రామిసరీ నోట్ రాయించుకొని అప్పులు ఇవ్వడం, వారు తిరిగి చెల్లించకపోతే ఆస్తులు జప్తు చేసుకోవడం జరుగుతోంది. ఇదే విధంగా ప్రొద్దుటూరుకు చెందిన లక్ష్మీరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి 2016లో వేణుగోపాల్ రెడ్డి వద్ద 50 లక్షల రూపాయలు వడ్డీకి తీసుకున్నారు. హైదరాబాద్లో స్థిరాస్తి వ్యాపారం చేసే ఇరువురు చెప్పిన సమయానికి అప్పు తిరిగి చెల్లించలేకపోయారు. ఈ వ్యవహారంలో వేణుగోపాల్ రెడ్డికి వీరికి మధ్య గతంలోనే ఘర్షణలు జరిగాయి. దీంతో లక్ష్మీరెడ్డిపై హత్యాయత్నం కేసు కూడా నమోదైంది. డబ్బులు తిరిగి చెల్లించకపోవడంతో వడ్డీ వ్యాపారి వేణుగోపాల్ రెడ్డి కోర్టును ఆశ్రయించాడు. వారి ఆస్తులు జప్తు చేయాల్సిందిగా న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయగా కోర్టులో విచారణ తుది దశకు చేరింది. కోర్టు తీర్పు వేణుగోపాల్ రెడ్డికి అనుకూలంగా వచ్చే అవకాశముందని భయపడిపోయిన లక్ష్మీరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి తమ ఆస్తులు జప్తు చేస్తారని ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే వేణుగోపాల్ రెడ్డి హత్యకు పథకం వేశారు. దీనికి హైదరాబాద్కు చెందిన స్థిరాస్తి భాగస్వామి నగేష్ను సాయం కోరారు. కొండా వేణుగోపాల్ రెడ్డిని హత్య చేసేందుకు పక్కాగా నిందితులు పథకం వేశారు. ఖర్చుల కోసం నగేష్ కు 70,000 రూపాయలు అందజేశారు. మెదక్ జిల్లాకు చెందిన మరో ముగ్గురు కిరాయి హంతకులతో కలిసి నగేష్ 4 సార్లు ప్రొద్దుటూరు వచ్చి వేణుగోపాల్ రెడ్డి ఇంటి వద్ద రెక్కీ నిర్వహించాడు. పట్టణ శివారులోని బొల్లారం కాలనీలో జనసంచారం లేని ప్రదేశంలో వేణుగోపాల్ రెడ్డి ఇల్లు ఉండడం నిందితులకు కలిసొచ్చింది. హైదరాబాద్ నుంచి కారులో వచ్చి మాటు వేసిన హంతక ముఠ రాత్రి వేళ బైక్ పై ఇంటికి వస్తున్న వేణుగోపాల్ రెడ్డిని అటకాయించారు. కళ్లల్లో కారం కొట్టి దాడి చేశారు. అనంతరం గొంతు నులిమి హత్య చేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని కారులో తీసుకెళ్లి ప్రొద్దుటూరు మండలం కామనూరు వద్ద కుందూ నదిలో పడేశారు. సాంకేతిక ఆధారాలతో పోలీసులు నిందితులను పట్టుకున్నారు. వేణుగోపాల్ రెడ్డి కుమారుడు అమెరికాలో చదువుతుండగా కుమార్తెకు పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తున్నారు.
ఈ కుండూరు రివర్లో ఒక అన్ఐడెంటిఫైడ్ బాడీ దొరికింది. అప్పటి వరకు సర్చ్ మేము కూడా అన్ని యాంగిల్ దృష్టిలో పెట్టి సర్చ్ ఆపరేషన్ కూడా క్యారీ చేయడం జరిగింది. The body was identified as that of Konda Venugopal Reddy. Final ఇన్వెస్టిగేషన్లో information ముందుకు వచ్చింది. A1 A2 వీళ్ళ పేరు వెన్నప్ప లక్ష్మీరెడ్డి, ఇడమకంటి వెంకట్ సుబ్బారెడ్డి. ఈ మర్డర్ కేసులో మోటివ్ అంటే ఏంటి? The deceased person ఆయన ఒక మనీ లెండింగ్ బిజినెస్ లో ఉన్నాడు. ఈ అక్యూజ్డ్ కి లోన్ ఇచ్చి ఉన్నాడు. ఆ లోన్ రికవరీ టైంలో కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఆ లోన్ రికవరీ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ మైండ్లో పెట్టుకుని ఈ అక్యూజ్డ్ అంతా ప్లాన్ చేశాడు. ఆయనకి చంపేసిందంటే ప్లాన్ చేశాడు. సో కిడ్నాప్ చేసి కార్లో తీసుకువెళ్ళి ఆ కార్లో it's under investigation ఉంది, అన్ని ఆస్పెక్ట్స్ తరుగా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఆ కార్లో ఇన్సిడెంట్ జరిగింది. ఆయన ఈ డిసీజ్డ్కి from the bridge Konduru river పడేశారు.
అధిక వడ్డీలకు అప్పులు ఇవ్వటం కూడా నేరమేనని పోలీసులు తెలిపారు. ఇచ్చిన దానికన్నా ప్రామిసరీ నోట్లో ఎక్కువ రాసి ఆ తర్వాత ఇబ్బందులకు గురి చేస్తున్నారనే ఆరోపణలు సైతం వస్తున్నాయని అన్నారు. అలాంటి వ్యాపారులపైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
ప్రామిసరీ నోట్ మీద కొంత రాస్తారు, ప్రాక్టికల్ ప్రాక్టీస్లో ఎక్కువ ఉంటుంది. రిటర్న్ చేయలేకపోతున్నారు, తర్వాత బాధ పెడతారు. దీని మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి. జనరల్ పబ్లిక్కి, పువర్ పబ్లిక్ ఉంటారు, విమెన్ ఉంటారు, దీంట్లో కొంతమంది బారోవర్స్, వీళ్ళకి కూడా బాధ పెడుతున్నారు. అట్లాంటి క్రిమినల్ ఎలిమెంట్స్ మీద మేము ఫోకస్ పెడతాం.
వడ్డీ వ్యాపారి వేణుగోపాల్ రెడ్డి హత్యతో కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. కోట్లాది రూపాయల డబ్బులు ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారో కూడా తెలియదని వారు ఆందోళన చెందుతున్నారు.